అమ్ముని మేడపై నుంచి తోసేస్తున్న మనోహరి. చంబ మనోహరి కొత్త ప్లాన్కి బలవుతున్న అమ్ము. హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్ ఏం జరిగిందో తెలుసుకోవడానికి మన వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. డైలీ ఈ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.
బాగి పిల్లల కోసం తను చేసిన వంటని రాజుగారికి ఇచ్చి అమర్ గారింటికి పంపిస్తుంది. ఇక రాజుగారు అయితే అమర్ వాళ్ళ ఇంటికి వంటని తీసుకెళ్తారు. పిల్లలకి వాళ్ళకి ఇష్టమైన కర్రీస్ వండి పంపిస్తుంది. పిల్లలు కూడా చాలా తృప్తిగా తింటారు. బాగీ చేసి పంపించిన పాయసం తిని అమర్ అయితే ఇది అచ్చం బాగీ చేతి పాయసం లాగే ఉంది అని అనుమానపడుతూ ఉంటాడు. ఇక అమర్ ఆవిడెవరు అనుకుంటూ ఉంటే రాజుగారు సార్ నేను బయలుదేరుతాను అంటాడు. రాజుగారు ఆగండి అని అయితే అమర్ ఆపుతాడు. అమరు రాజుగారికి డబ్బులు ఇవ్వబోతుంటే రాజుగారు అయ్యో ఏంటి సార్ ఇది, అమ్మ ప్రేమని ఎవరైనా కొంటారా అని అయితే డబ్బులు వద్దు అంటాడు. రాజుగారు అలా అనటంతో అమరు పిల్లలు కూడా షాక్ అయిపోతారు. అమర్ రాజుగారు మీరేమంటున్నారు అని అంటాడు. అదే సార్ నేనేమంటున్నానంటే అనాథ శరణాలయంలో ఆవిడ వార్డెన్ కదా, ఆవిడ అందరికీ అమ్మలాంటిదే కదా, అందుకని ఆ ఉద్దేశంతో అన్నాను అని రాజుగారు అయితే చెప్తూ ఉంటాడు. నేను డబ్బులు తీసుకుని వెళ్ళిన అమ్మాయి తీసుకోవచ్చు సార్, చాలా మంచిది అని అయితే చెప్తూ ఉంటాడు. ఇంకెప్పుడు ఇలా డబ్బులు ఇవ్వకండి సార్, అమ్మ ప్రేమని డబ్బులతో కొనకూడదు అని అయితే రాజుగారు చెప్తూ ఉంటాడు. ఇక రాజుగారు అయితే ఆ డబ్బుల్ని రిజెక్ట్ చేసి తిరిగి ఆశ్రమానికి వెళ్ళిపోతాడు. అమర్ చాలా రోజుల తర్వాత టేస్టీ ఫుడ్ తినేసరికి బాగీనైతే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక ఉదయం తెల్లవారుగానే మనోహరి అయితే అటు ఇటు తిరుగుతూ అమ్ముని ఏదో ఒకటి చేయాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. అమ్ముకి ఏదో ఒక ప్రమాదం జరిగితే బాగి పాపం తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అంది కాబట్టి ఖచ్చితంగా అమ్ముకి ఏదో ఒకటి జరిగేలా చేయాలి అని అయితే మనోహరి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక అలా ప్లాన్ చేసిన మనోహరి రూమ్ నుంచి బయటికి వచ్చి చంబాతో ప్లాన్ని చెప్తుంది. చంబాతో ఇలా అంటూ ఉంటుంది, చంబా నేను చెప్పినట్టు చెయ్యి, ఈరోజు విరిగితే అమ్ముకి కాలు చెయ్యి విరగాలి, పైకి పంపించేద్దాం, ఏదో ఒకటి కుదిరితే ఏది కుదిరితే అది చేద్దాం అయితే అని మనోహరి చంబాతో చెప్తూ ఉంటుంది. ఇక మనోహరి అయితే అలా క్రూయల్గా అమ్ము మీద ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక పిల్లలంతా కూడా ఫుడ్ చాలా బాగుందని ఫుడ్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మనం ఆరు పాపకి ఏదో ఒక గిఫ్ట్ అయితే కొనివ్వాలి, ఎందుకంటే డబ్బులు ఇస్తే తీసుకోలేదు కదా అని పిల్లలు డిస్కస్ చేస్తూ ఉంటారు. ఒక పని చేద్దాం, ఈరోజు వసంత పంచమి కదా, గుడికి వెళ్ళి పూజ చేపించి ఆరు పాపను కూడా ఇంటికి పిలుద్దామని అయితే పిల్లలు ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. మన తరపున ఆరు పాపకి బుక్స్ పెన్ను ఇప్పిద్దాం అని అయితే అనుకుంటూ ఉంటారు.
ఇక ఆ ప్లాన్లో భాగంగానే వెంటనే అంజు పాప అయితే ఆరు పాప ఆశ్రమానికి ఫోన్ చేస్తుంది. అదే టైంకి మనోహరి వాళ్ళు ప్లాన్ అమలు చేయటానికి అయితే అమ్ముని పిలుస్తూ ఉంటుంది చంబ. అమ్ము బయటికి వచ్చి ఏంటి యాదమ్మ అని అడుగుతుంది. అమ్మ ఈ బకెట్లో బట్టలు ఉన్నాయి, నేనేమో పైకి ఎక్కాలంటే మోకాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, అంత పైకి ఎక్కలేకపోతున్నానమ్మా, ప్లీజ్ కొంచెం ఆరేయవా ఇవి అని అమ్ముకి చెప్తే సరే అని అమ్ము ఆ బకెట్ తీసుకొని పైకి వెళ్తుంది. అమ్ము వెనకమాలే మనోహరి కూడా పైకి వెళ్తుంది. ఇక అమ్ము బట్టలు ఆరేస్తూ ఉంటే మనోహరి మాత్రం అమ్ము ఈరోజు నువ్వు నా చేతిలో అయిపోయావు అని ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక అలా మనోహరి అమ్ము దగ్గరకు వచ్చి అమ్ముకి హెల్ప్ చేస్తున్నట్టు చేస్తూ మనోహరి తన దగ్గరే తన చుట్టూ తిరుగుతూ నటిస్తూ ఉంటుంది తన ప్లాన్ అమలు చేయడానికి. ఇక ఆరు పాపేమో అమర్ వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక పిల్లలందరూ కూడా హ్యాపీగా మాట్లాడుకుంటూ మనం ఇదివరకు గాలిపటాలు ఎగరేసే వాళ్ళం గుర్తుందా అని అనగానే అప్పుడు ఆరు పాప కూడా అవును నాకు కూడా ఇష్టమే అని చెప్తూ ఉంటుంది. అయితే మన ఇంట్లో కైట్ ఉంది కదా, హ్యాపీగా వెళ్ళి ఎగరేసుకుందాం రండి అని పిల్లలు అనుకుంటూ ఉంటారు. ఇక పిల్లలందరూ కూడా టెర్రస్ పైకి కైట్ని మాంజాన్ని తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక కరెక్ట్గా అదే టైంకి మనోహరి ప్లాన్లో భాగంగా ఒక క్లాత్ని అయితే కింద పడేలా చేస్తుంది డాబా పై నుంచి. ఇక మనోహరి ప్లాన్లో భాగంగా డ్రెస్ పడిపోయినాక అరే రే డ్రెస్ పడిపోయింది అనగానే అమ్ము అరే ఏమైంది ఆంటీ అనగానే అరే డ్రెస్ పడిపోయింది అని మనోహరి చెప్తుంది. ఉండండి నేను తీస్తాను అని మనోహరికి అమ్ము చెప్తుంది. అలా చెప్పి అమ్ము అయితే ఆ డ్రెస్ తీయటానికి టెర్రస్ పైనుంచి కొంచెం బెండ్ అవుతుంది కిందకి. ఇక అమ్ము అలా బెండ్ అయ్యి తీసేలోపు మనోహరి అమ్మునైతే తోసేయాలి అని ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక అంతలో ఆరు పాప అంజు వాళ్ళు పిల్లలందరూ కూడా టెర్రస్ పైకి కైట్ తీసుకొని వస్తారు. మనోహరి అలా చేతులు పెట్టి పుష్ చేయాలి అని అమ్మును అనుకునే టైంకి అంజు పైకి రావడంతో చూసి ఆంటీ ఏం చేస్తున్నారు అని పెద్దగా అరుస్తుంది. ఇక అంజు వాయిస్ వినగానే మనోహరి అయితే ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. మనోహరి ఇక ఒక్కసారిగా తన ప్లాను ఫెయిల్ అవడంతో అంజు దగ్గరకు వచ్చి ఏ ఎందుకు అలా అరుస్తున్నావు అని స్పీడ్గా నడుస్తూ అంజు దగ్గరకు వస్తుంది. ఇక అక్కడ వాటర్ ఉండటంతో మనోహరి కాలు జారైతే పడుతుంది. కాలు జారి పడటమే కాకుండా పిల్లల దగ్గర ఉన్న మాంజా కాళ్లకు చుట్టుకొని టెర్రస్ పైనుంచి మనోహరి దిష్టి గుమ్మడికాయలా వేలాడుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా పిల్లలందరూ కూడా మనోహరికి అలా జరగడంతో షాక్ అయిపోతారు. ఇక ఆ మాంజా మనోహరి కాళ్ళకి పట్టుకొని ఉంటుంది కాబట్టి మనోహరి అలాగే వేలాడుతూ ఉంటుంది. ఇక పిల్లలందరూ కూడా భయంతో ఆంటీ ఆంటీ అని పిలుస్తూ ఉంటారు. మనోహరి ఏమో నన్ను కాపాడండి కాపాడండి అని అరుస్తూ ఉంటుంది. ఇక అలా అరుస్తూ ఉండటంతో మనోహరి పిల్లలు చెయ్యవండి ఆంటీ అని అంజు, అమ్ము, ఆనంద్, ఆకాష్ పిల్లలందరూ కూడా చెయ్యిస్తూ ఉంటారు మనోహరికి. ఇక అలా పిల్లలందరూ కలిసి గట్టిగా మనోహరిని పైకి లాగి మనోహరిని అయితే కాపాడతారు. ఇక ఒక్కసారిగా మనోహరి అయితే ఊపిరి పీల్చుకుంటుంది. మనోహరిని కిందకి తీసుకెళ్ళి పిల్లలైతే వాటర్ ఇస్తారు.
ఇక మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది అలా జరగటంతో. నేనేదో అమ్ముని చంపుదామని ప్లాన్ చేస్తే ఇదేంటి నాకు ఇలా జరిగిపోయింది అని ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక అలా ఆలోచించుకుంటూ పైకి చూసేలోపు అరుంధతి ఫోటో దగ్గర ఆరు పాప, ఓ పక్క అరుంధతి ఫోటో, ఆరు పాప ఇద్దరు మనోహరికి కనిపిస్తూ ఉంటారు. ఇక అది చూసిన మనోహరి అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక మనోహరి ఆరు పాపను చూడగానే తను రావటం వల్లేనా నేను ఇలా ప్రమాదంలో పడ్డాను అని ఆలోచించుకుంటూ ఉంటుంది. నేనేదో అమ్ముకి ప్రమాదం కలిగేలా చేద్దాము అంటే వీళ్ళందరూ కలిసి నాకు ప్రమాదం కలిగేలా చేశారు అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఇంకెప్పుడు అమ్ముపై ఎలాంటి ప్లాన్లు చేయకూడదు అని భయపడి రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది మనోహరి. ఇక కరెక్ట్గా అదే టైంకి అమర్ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి ఆరు పాపను చూసి నువ్వెప్పుడొచ్చావు అని అడుగుతూ ఉంటాడు. పాప నేను వచ్చి చాలాసేపు అయిందండి అని చెప్తూ ఉంటుంది. అవునమ్ము, ఏంటి మీరేదో సెలబ్రేషన్స్ చేస్తున్నట్టున్నారు అని అడుగుతూ ఉంటాడు అమర్. అప్పుడు అమ్ము ఇలా చెప్తూ ఉంటుంది, ఇంకా 2 డేస్లో రిపబ్లిక్ డే ఉంది కదా, ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఉంది అని అయితే చెప్తూ ఉంటారు పిల్లలు. అందుకని ఆరు పాపకి హెల్ప్ చేద్దామని ఆరు పాపని రమ్మని చెప్పాము అని చెప్తూ ఉంటారు. ఆరు పాప భారతమాతగా రెడీ అవుతుంది. తనకు సంబంధించిన కాస్ట్యూమ్స్, డిజైన్స్ అన్నీ మేమే వెయ్యాలి అని నిర్ణయించుకున్నాం డాడీ అని అయితే పిల్లలు చెప్తూ ఉంటారు అమర్కి. ఇక పిల్లలకైతే వెరీ గుడ్, గో హెడ్ అని చెప్పి అమర్ పైకి రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక అమ్మ వాళ్ళు రిపబ్లిక్ డేకి కావాల్సిన భారతమాత గెటప్కి కాస్ట్యూమ్స్ అన్నీ కొనిచ్చి తర్వాత వసంత పంచమి కావటంతో తనకి పెన్ను, బుక్స్ కూడా కొనిస్తారు ఆరు పాపకి. ఇక ఆరు పాప ఆశ్రమానికి వస్తుంది. ఇక బాగీ పాప ఆరు పాపని బాగి ఆరు పాపని ఇలా అడుగుతూ ఉంటుంది, ఈరోజు చాలా బాగా ఎంజాయ్ చేసావా అని అడుగుతూ ఉంటుంది. చాలా బాగా చేశాను మమ్మీ అని ఆరు పాప అక్కడ జరిగిన విషయాలతో పాటు మనోహరి కింద పడిపోయిన విషయం కూడా బాగీకి చెప్తూ ఉంటుంది. ఇక అది వినగానే బాగీ ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే అమ్ముకి ప్రమాదం తలపెట్టాలని ప్లాన్ చేసిందనమాట మనోహరి అని అర్థం చేసుకుంటుంది బాగీ. అమ్ము కోసం ప్లాన్ చేసి తనే ప్రమాదంలో పడింది, డౌటే లేదు అని అయితే బాగీ అనుకుంటూ ఉంటుంది. కావాలని మనోహరి ఈ కుట్రలన్నీ చేస్తుంది. ఇక అప్పుడు బాగీ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు దొరికావే నా చేతికి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడి నుంచి ఖచ్చితంగా నీకు టార్చర్ చూపించపోతే నా పేరు భాగమతియే కాదు అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అలా అయితే గట్టిగా ఫిక్స్ అవుతుంది భాగమతి. ఇక ఇంతలో రిపబ్లిక్ డే రోజు అయితే రానే వస్తుంది. స్కూల్లో రిపబ్లిక్ డే కోసం అయితే అందరూ హడావుడి చేస్తూ ఉంటారు. ఇక అంజుని టీం మొత్తం గ్యాదర్ చేసి రిపబ్లిక్ డేని జరపడానికి ప్లాన్ చేస్తూ ఉంటుంది. రిపబ్లిక్ డేకి చీఫ్ గెస్ట్గా అయితే అమర్ని పిలుస్తారు. ఇక అమరు వాళ్ళ ఫ్యామిలీ, పిల్లలు అందరూ అయితే స్కూల్కి చేరుకుంటారు. వాళ్ళతో పాటు మనోహరి, చంబా కూడా వస్తారు. ఇక మనోహరి చంబాతో ఇలా అంటూ ఉంటుంది, అమ్ముని మనం ప్లాన్ చేసినా కూడా ఏమీ చేయలేకపోయాం.
అమ్ముని ఏం చేయలేకపోయాం కాబట్టి ఆరునైనా కిడ్నాప్ చేయాలి అని అయితే మళ్ళీ ఇంకో కొత్త ప్లాన్ అయితే చెప్తూ ఉంటుంది చంబాకి. బాగి ఈరోజు ఖచ్చితంగా అమర్ని చూస్తుంది. అమర్ ఒకవేళ బాగీని చూశాడు అంటే ఇంటికి తీసుకొచ్చేస్తాడు, అలా జరగకూడదు అని అయితే చెప్తూ ఉంటుంది. అలా జరగకుండా ఉండాలి అంటే ఆరు పాప కిడ్నాప్ అవ్వాలి అని మనోహరి తన ప్లాన్ అయితే చెప్తూ ఉంటుంది చంబాకి. చంబా మనోహరి మనం రిస్క్ తీసుకుంటున్నావేమో అని అనగానే ఏం పర్లేదు, తను భారతమాత గెటప్ వేస్తుంది కదా, అలా వేసే ప్రాసెస్లో ఖచ్చితంగా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్కి అయితే వస్తుంది కదా, ఆ టైంలో మనము ఆ పాపని కిడ్నాప్ చేసేద్దాం అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక అలా మనోహరి కొంతమంది రౌడీలను అయితే సెట్ చేస్తుంది. ఇక అలా స్టేజ్ పైన ఒకరి తర్వాత ఒకరు స్పీచ్. ఇక ఆరు పాపని అందరూ అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. ఇక ఆరు పాప ఆ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్కి వెళ్ళేలోపు మనోహరి పెట్టిన రౌడీలు అయితే ఆరు పాపని కిడ్నాప్ చేస్తారు. ఒక పక్క బాగి ఏమో ఇంకా పాప రావట్లేదు ఏంటి అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక బాగి రూమ్లోకి వెళ్ళి చూసేసరికి పాప లేకపోవడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఆరు పాప కనపడట్లేదు అని బాగి భయంతో వెతుకుతూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి రాజుగారు కూడా వెతకడంతో పిల్లలు అక్కడికి వచ్చి ఏంటి తాతయ్య వెతుకుతున్నారు ఆరు పాప అని అంటూ ఉంటారు. అప్పుడు రాజుగారు అవునమ్మా ఆరు పాప కనపడటం లేదు అందుకని వెతుకుతున్నాము అని అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా అమ్ము అంజు వాళ్ళు షాక్ అయిపోయి పరిగెత్తుకుంటూ అమర్ దగ్గరికి వెళ్ళి చెప్తారు. ఇక అమర్ కూడా స్కూల్ చుట్టుపక్కలంతా వెతుకుతాడు, ఆరు పాప మాత్రం కనిపించదు. ఇక అమరు ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ తీసుకుంటాడు. పాప రూమ్లోకి వెళ్ళినప్పుడు ఆ రూమ్లోకి ఇంకెవరైనా వెళ్ళారా అని అయితే చూస్తూ ఉంటాడు. ఇక ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఇద్దరు రౌడీలు ఆ రూమ్లోకి వెళ్ళటం గమనిస్తాడు. ఇక ఆ రౌడీలు స్కూల్ పక్కనే ఓ పెద్ద గ్రౌండ్ లాంటిది ఉంటుంది, దానిలోకి అయితే ఆరు పాపను తీసుకెళ్ళడం ఆ సీసీటీవీ ఫుటేజ్లో అంతా అమర్ అయితే గమనిస్తూ ఉంటాడు. ఇక అక్కడికి తీసుకువెళ్ళాక ఆరు పాపని మనోహరికి అయితే కాల్ చేస్తారు. ఇక మనోహరితో ఇలా మాట్లాడుతూ ఉంటారు, మేము పాపనైతే తీసుకొచ్చాం, మీరు ఎక్కడ వదిలిపెట్టమంటే అక్కడ వదిలిపెడతామని అయితే అడుగుతూ ఉంటారు. అప్పుడు మనోహరి నేను ఇప్పుడే వస్తున్నాను, జాగ్రత్తగా పట్టుకోండి పాపని అని చెప్తూ ఉంటుంది. ఇక మనోహరి స్కూల్ పక్కనే ఉన్న గ్రౌండ్కి అయితే బయలుదేరుతుంది. ఇక బాగి స్కూల్కి బయట అంతా వెతుకుతూ ఉంటే ఆరు పాప కాళ్ళ పట్టి అయితే గ్రౌండ్లో కనిపిస్తూ ఉంటుంది. ఇక ఆ పట్టీ చూసి బాగి ఇంకాస్త బాధపడుతూ ఇక పక్కనే ఉన్న గ్రౌండ్లోకి అయితే వెళ్తుంది బాగి. ఆ రౌడీలు బాగి అక్కడికి చేరుకోవడంతో బాగి వైపు చూస్తూ ఉంటారు. ఇక బాగి నా పాపను నాకు ఇచ్చేయండిరా అని అరుస్తూ ఉంటుంది. ఇక ఆ రౌడీలు ఏ ఎవరు నువ్వు, ఇవ్వకపోతే ఏం చేస్తావు అని బాగీని అడుగుతూ ఉంటారు. ఇవ్వకపోతే చంపేస్తాను మిమ్మల్ని, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని పోలీసులకి ఫోన్ చేయబోతుంటే ఆ రౌడీలు ఫోన్ తీసుకుంటారు బాగీ దగ్గరది. అప్పుడు ఆ రౌడీలు ఇలా అంటూ ఉంటారు, నువ్వు ఒక్కదాని ఉన్నావు, మేము ఇద్దరు ఉన్నావు, ఏం చేయగలవు నువ్వు అని బాగీని అంటూ ఉంటారు. ఇక అలా రౌడీలు బాగీపై చెయ్యి వెత్తగానే ఒక చెయ్యి అయితే అడ్డుపడుతుంది. ఇక ఆ చెయ్యి ఎవరిదో కాదు, అమర్ది. ఇక అమర్ అయితే ఆ రౌడీ చెయ్యిని విరిచేసి పక్కకి తోసేస్తాడు. ఇక అలా ఆ రౌడీని కొట్టి అయితే అమర్ బాగి ఇద్దరు పాపని రక్షించుకుంటారు. ఇక అమర్ బాగి వైపు చూస్తూ ఉంటే ఇంతలో పాప బాగి దగ్గరికి వెళ్ళి మమ్మీ అంటుంది. ఇక అలా పాప అలా పిలవడంతో ఇక అమర్ అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇక ఇంతలో పాపను తీసుకొని బాగి వెళ్ళిపోబోతుంటే అమర్ షాక్లో నుంచి తేరుకొని బాగి చేయి పట్టుకుంటాడు. చేయి పట్టుకొని ఒక్కసారిగా బాగి వైపు చూస్తూ ఎక్కడికి పారిపోతున్నావు, ఇంకా ఎన్నాళ్ళు నా నుంచి దూరంగా వెళ్ళిపోతావు అని అయితే అడుగుతూ ఉంటాడు. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి నాకు కారణం తెలియాలి. ఇన్ని రోజులు నా ఆరు నాకు ఎందుకు దూరం చేశావో నాకు నువ్వు కారణం చెప్పి తీరాలి అని అయితే అంటూ ఉంటాడు. ఇక నేనైతే ఇప్పుడు ఆ కారణాలు చెప్పలేను అని బాగి తలదించుకుంటుంది. బాగి చెయ్యిని తీసి అమర్ తన తలపైన పెట్టుకొని నా మీద ఒట్టేసి నిజం చెప్పు బాగి అని అయితే అడుగుతూ ఉంటాడు. ఎందుకు వెళ్ళిపోయావు అని అడగగానే ఏమండి అని బాగి తడబడుతూ ఉంటుంది. ఇక నిజం చెప్పు బాగి అని అయితే అమర్ అడుగుతూ ఉంటాడు. ఇక బాగి అయితే పంతులు గారు ఇలా చెప్పడం వల్ల వెళ్ళిపోయాను అని చెప్పగానే అమరు ఇలా నువ్వు ఇక జాతకాలు నమ్మి వెళ్ళిపోయావా అని షాక్ అవుతూ ఉంటాడు. నువ్వు ఇలా చెప్పారు అని నాకు ఆ రోజే ఒక్క మాట చెప్పుంటే మనం ఇంకో పంతుల దగ్గర చూపించి నిజమా కాదని కనుక్కునే వాళ్ళం కదా అని అయితే అమర్ అంటూ ఉంటాడు. పంతులు గారు మాట విని నువ్వు ఇలా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు బాగి అని అయితే అంటూ ఉంటాడు. రేపే స్వామీజీని పిలిపిస్తాను. ఇక బాగి పాప అయితే ఇద్దరు అమర్ వాళ్ళ ఇంట్లో అడుగు పెడుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఇంటికైతే స్వామీజీని పిలిపిస్తారు. స్వామీజీకి పాప జాతకం చూపించడంతో ఇక స్వామీజీ జాతకం అంతా చూసి చెప్తూ ఉంటాడు అనమాట. పాపకి జాతకంలో ఎటువంటి దోషాలు లేవు, మహర్జాతకంతో పుట్టింది. ఇంకా నిజం చెప్పాలి అంటే చనిపోయిన నీ భార్యే నీ పాపగా పుట్టింది. కాబట్టి మీరు పాప జాతకం గురించి ఏం కంగారు పడాల్సిన అవసరం లేదని స్వామీజీ చెప్తూ ఉంటారు. ఇక ఆ మాట వినగానే బాగి అయితే మనోహరి వైపు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్, ఇప్పటికైనా అర్థమైందా బాగి, ఒక్క పంతులు గారి మాట పట్టుకొని ఎన్ని రోజులు ఇంటికి దూరంగా ఉన్నావు. ఇక బాగి అయితే ఇదంతా మనోహరి ప్లాను అని అర్థం చేసుకుంటుంది. ఇన్నాళ్ళు నువ్వు నన్ను టార్చర్ పెట్టావు కదా, ఇంక నుంచి నీకుంటుంది చూడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది బాగి. ఇక ఈరోజు ఎపిసోడ్ ఇది జరిగింది. రేపటి ఎపిసోడ్ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.